లేనిపోని పనికిరాని సవాళ్లన్నీ వేసి మా జగ్లక్కు రోజు రోజుకి ఎర్రి బత్తాయి అయిపోతున్నాడు. తిరుమల శ్రీవారి పరకామణిలో మా హయాంలో శ్రీవారి హుండీ లెక్కింపులో దొంగతనం చేసి దొరికిపోయిన రవికుమార్ అనే వ్యక్తిపై మా సన్నాసులు కవర్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఇదేం చిత్రంరా నాయనా అంటే ఒక దొంగను మరో దొంగేగా వెనకేసుకొచ్చేదంటున్నారు. మా హక్కుపక్షి సన్నాసులు గమ్మున ఉండకుండా రవికుమార్ అనే అతను డెబ్బై రెండు వేల రూపాయలు చోరీ చేస్తే దానికి పశ్చాత్తాపపడుతూ ఆ దొంగ పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చాడు అని మా సన్నాసులు మాట్లాడుతున్నారు. అబద్ధం చెప్పినా అతికినట్లుండాలి. అసలు మా సైకోరెడ్డి బుద్ధి మంచిగా ఉంటే కదా. దొంగలకి సపోర్టు చేసే మాలాంటి దొంగనాయాళ్లను అస్సలు వదిలిపెట్టకూడదు. తోసేయండి బాబుగారు బొక్కలోకి, లేట్ చేయకుండా అని మనవి చేస్తున్నా.
వద్దు, నాకే బతకొద్దు.
దూల తీరింది ఎదవకి.